బాగున్నారండి? నేను సత్యం బాబాయిని. మధ్య ఒక ఐదు కేజీలు చికెను చెప్పారమ్మా, బాగా పట్టు బాబాయ్ ఒక ఐదు కేజీలు కావాలని చెప్పారు. అందుకని ఒక ఐదు కేజీలు పచ్చడి పడుతున్నా. ఏ క్లాసు ఎట్ట పడతాను చూడండి. ఇక నిమ్మకాయలు వాటి సైజు కూడా చూడండి ఎట్లా ఉండేది. ఏ క్లాస్ కూడా రసం బాగా వస్తుంది. ఐదు కేజీలు చికెన్ చక్కగా బొయ్యి లేకుండా ఇదిగో చూడండి, చక్కగా ఉప్పేసి కడిగేసి చక్కగా నీళ్ళన్నీ వంచేసి ఆరమేసి శుభ్రంగా ఉంది. పొడి పొడి రసం. ఇదిగో ధనియాలు, దాల్చిన చెక్క అన్నీ మొత్తం ఇచ్చేసేస్తా. మిక్సీలో వేసేసి ఇచ్చేసా. ధనియాలు, దాల్చిన చెక్క, లాంగాయలు అన్నీ మొత్తం వేసేసాం. వేసేస్తా. వేసే ఐదు కేజీలు చికెన్ అర్జెంటుగా కావాలని అని చెప్పారు. అందుకని ఇప్పుడు తయారు చేస్తున్నానమ్మా. చూడండి అమ్మ ఎట్లా చేస్తాను చూడండి. నూనె పోస్తున్నాను పొయ్యి వెలిగించి చూడండి. నూనె అది బయట కావాలన్నా శనగ నూనె అమ్మా, ఒరిజినల్ శనగ నూనె. ఏ పైకి నుంచి క్లాస్ ఉందో నూనె, శనగ నూనె అన్నమాట, ఒరిజినల్. అంటే ఆర్డర్ కాదు, మరి ఆర్డర్ వస్తే ఇట్లాగే మంచిగా పోతాం. నిల్వ నిల్వ ఉండాలి కదా అది. అబ్బా నూనె మంచి కమ్మని వాసన వస్తుందమ్మా, శనగ నూనె కాదు కమ్మని వాసన వస్తుంది. నిమ్మకాయలు కూడా సైజు కూడా పెద్ద కాయమ్మా, సైజు నాలుగాయలు పెద్ద పెద్ద కాయలు. నిల్వ ఉండాలంట. ఐదు కేజీలు గట్టిగా ఎట్లా చేస్తావు బాబాయ్ అంటే అందుకని ఒక కేజీ పంపించా, టేస్ట్ బాగుందని మళ్ళీ ఇంకోటి చెప్పాడు అనమాట. బాగుందా అందుకని నీకు ఐదు ఒక ఐదు కేజీలు చేయమని చెప్పాడు. అందుకని నేను చేస్తాను. అందుకని ఒక కేజీ పంపించా, టేస్ట్ చూసినాగా అప్పుడు మళ్ళీ చెప్పాడు అనమాట.
నిలమెద్ద నూనె ఓడుగుతుంది నిలమెద్ద చక్కగా మంచి నూనె అయితే ఇదైతే చక్కగా కదపకుండా పెట్టుకుని కొద్దిగా వాడితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా. పట్టే తీరు ఉంటుంది, శుభ్రంగా పడితే ఎన్నాళ్ళైనా ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, నూనె కలపకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది, పట్టే తీరు ఉండాలి. బాగా ఎట్ట పట్టాలి ఏంటో ఆరిపోయినా ఏమైనా అన్నీ మొత్తం చూపిస్తాను చూడండి అమ్మా. అమ్మ ఈ మిర్చిలో పట్టాలి. దాని చెక్క, ఏలకాయలు, లవంగాయలు, ధనియాలు అన్నీ మొత్తం వేసేసారన్నమాట. మొత్తం చక్క ఆరుదల పాయ ఎంత పాయ చూడండి. చక్కగా కడిగేసి శుభ్రంగా పొట్టంతా ఒలిచేసి చక్కగా నిలవ పచ్చడి కాదు, బాగా నీట్గా పట్టాలమ్మా. అల్లం కూడా శుభ్రం కడిగి చిన్న చిన్న ముక్కలుగా వేసేసి దీన్ని మిక్సీలో వేసి పేస్ట్ పడతా శుభ్రంగా బాగుంటుంది అన్నమాట. అంటే నిలవండ పచ్చడి కాదు, అందుకని శనగ నూనె పోసేసి బాగుంటుంది. చూడండి, మేము చేసిన ప్రకారం చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది చక్కగా. నిమ్మకాయ చూడండి, అది ఏ సైజు ఉందో నిమ్మకాయ నిమ్మకాయ చూడు ఏ సైజులో ఉందో. నూనె మంచి నూనె కాదు, శనగ నూనె కాదు, చక్కగా నిల్వ పచ్చడి కదా. ఈ నురికంతా తీసేస్తా, తీసేస్తే అప్పుడు ఏ క్లాస్ పడుతుందండి. ఇట్లా నురుగు తీయాలమ్మా. అట్లా తీసేస్తే చక్కగా నిల్వ పచ్చడి కాదు. మొన్న పట్టుకెళ్ళిన బాబాయ్ చాలా బాగుంది, అందుకనే చెప్పాడు ఒక ఐదు కేజీలు చేయమని చెప్పాడు. ఇప్పుడు ఆయన మామూలుగా చేస్తున్నా అన్నీ. ఇప్పుడు శనగ నూనె వచ్చిన శనగ నూనె అన్నీ తెచ్చేసి అన్నీ మొత్తం మసాలా అన్నీ మొత్తం తెచ్చేసి తయారు చేశారు. అది ఎవరు వస్తున్నారంటే అది హైదరాబాద్ ఎక్కడో పంపిస్తాను అనుకుంటా ఆయన. చూసా నురుగు తీసేసా చూడండి, నురుగు తీసేయాలమ్మా. ఇప్పుడు చేస్తున్నా చక్కగా ఎగుతి.
మొక్క గిన్నె పడుతుంది చూసారమ్మా, తిప్పుతూ ఉండాలమ్మా. అబ్బో కాదు, చక్కగా గోధుమ రంగు గట్టిగా రావాలి ఏమ్మా, గట్టిగా రావాలమ్మా. చక్కగా బాగా ఏగాలి, బాగా చక్క మొక్క గట్టిగా రావాలి, బాగా ఏగాలి. అప్పుడు బాగా దీని నీరంతా లాగేస్తుంది ఏమ్మా. అంతలో మిర్చి ఆ పొడి అన్నీ వేసుకుంటారు, ఇంతలో ఏగుతూ ఉంటుంది అమ్మా. నిమ్మకాయలు కోసి రసం తీయాలి. చక్కగా ఏగిపోయినాయమ్మా. రంగు కూడా చూడు ఎట్ట వచ్చేసినాయో రంగు, అది ఆ రంగు రావాలి. మొక్క చక్కగా గట్టిగా అయిపోయింది రాయండి. అబ్బా చక్కగా అయిపోయింది. అయ్యో ఆ రంగు రావాలన్నమాట. చూసారా రంగు ఎట్ట వచ్చేసిందో చూసారా? అది ఇవి అన్నీ అయిపోయినాయమ్మా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను. ఈ పొడి పొడి మసాలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తా, కలిపేస్తా. ఇక చక్కగా ఏగిపోయింది ముక్క బాగా గట్టిగా రాయిలో చూడు, ఈ రంగు రావాలమ్మా. ఇదిగో చూసావా రంగు, అబ్బా గట్టి గట్టిగా ఉంది, ఆ రంగు రావాలి. చక్కగా ఏగిపోయింది అమ్మా. బాగా ఎక్కువగానే ఉండాలి.
ఇంట్లో పెట్టు. కర్మకు కర్మ గడికి వెళ్ళిపోతుంది.
కమ్మన వాసన వస్తుందమ్మా.
అమ్మ చక్కగా చూసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అదిగో చక్క చక్క వేగిపోయిందమ్మా. చక్క చూసారా, చక్క వేగిపోయింది. అబ్బా ఆ రంగు రావాలన్నమాట. ఆహా అయ్యో ఆ రంగు రావాలి, చక్కగా వేగిపోయింది. సాల్ట్ వేస్తున్నా, గల్లుప్పు వేసుకోమాకమ్మ. ఒకవేళ మీకు పట్టినా సాల్ట్ వేసుకోండి అమ్మా, గల్లుప్పు వేసుకోమాకండి. నువ్వు చూసేసుకోండి. ఏంటంటే ఒకవేళ రేపు పొద్దు చూ తర్వాత వేసుకో, చాలిపోతాయి. ఓకేసుకోమాక ముందు ముందే. అంటే ఇప్పుడు ఎందుకు వేసానంటే ఈ ఉప్పు వస్తే బీసుకుంటుంది ముక్క, గట్టి పడుతుంది. చల్లారిపోయినాక అప్పుడు మసాలా కారం అన్నీ కలుపుతా. నిమ్మకాయ నిమ్మకాయ రసం సాయంత్రం చల్లారిపోయినాక అప్పుడు కలుపుతా. తీసి అట్టు పెట్టుకుని అన్నీ మొత్తం చేసి తీసి అట్టు పెట్టా. అది అది సాల్ట్ వేసినాక అడుగంటుంది. ఆహా సరిపోతున్నా, మీరు చేస్తాం. చాలిపోతే రేపు పొద్దున వేసుకోవచ్చు అమ్మా. ఒకటే వేసుకోమా, చూసి చేసుకోండి అమ్మా మీరు. ఒకవేళ పడితే నేను ఒకటే పోయాను చూసేస్తాను. పై కట్టేస్తాను. చల్లారిపోయినాక అప్పుడు మసాలా కారం అన్నీ మొత్తం నిమ్మకాయ రసం ఇంకా చల్లారినాక అప్పుడు కలుపుతాను. చూడండి అమ్మా. అది అమ్మా ఏగిపోయిందమ్మా. అక్కడ పెట్టి ఫ్యాన్ కాలికి చల్లారి పెట్టేసి కలిపేస్తాను. చూసారమ్మా చక్కగా ఏగిపోయింది చూసారా? ముక్కు కూడా చూడండి. అబ్బా చక్కగా ఏగిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ చక్కగా ఏగిపోయింది.
పైకి.
నేను పచ్చిగా ఉన్నట్టు. అమ్మా చక్కగా చల్లారిపోయిందమ్మా, చక్కగా చల్లారిపోయిందా. చక్కగా వేసేసేస్తున్నా, కారం వేసేస్తున్నా. మొక్క కూడా చక్కగా అల్లం పేస్టు చూడు చక్కగా ఉడికిపోయింది, ఎర్రగా ఉంది మొక్క, చక్కగా ఉడికిపోయింది. కారం వేస్తున్నా, ఇవన్నీ వేసేస్తాను. నిమ్మరసం బాగా చల్లారిపోయినాక వేస్తా.
చాలు చాలు చాలు. ఓయ్.
అమ్మా కారం చూడండి అమ్మ, ఘాటు ఘాటుకల కారం చూసి వేసుకోండి. అబ్బా ఆహా, నోరు ఊరిపోతుందా. కారం రంగు బాగా వచ్చిందమ్మా. ఇది సరిపో ఆఫ్ చేసేస్తున్నాను. అది కూడా మంటే కదా, మసాలా వేసేస్తా, అది కూడా మంటే కదా.
వేసేయ్.
చాలా. అబ్బా
అసలు అడుగేం చెప్పనమ్మా.
ఆహా, ఎంత చక్కదాన్ని వచ్చింది, గుడ్డు వచ్చింది, దేవుడు వచ్చేసి.
ఫ్యాన్ తీసేదంటే.
ఆహా, అది ఇప్పుడు వేసినాక వాసన వస్తుంది, గుమ్గుమ్మలాడిపోతుందా. పొడి వేసినాక మంచి వాసన వచ్చా. అమ్మా అమ్మా చక్కగా కలిపేశాను. చక్కగా చూసా ముక్క చక్కగా వచ్చేసింది. నిమ్మరసం బాగా చల్లారిపోయినాక కలపాలమ్మా, వేడి మీద కలపమాక చేదు వచ్చేస్తుంది. చల్లారిపోయినాక కలపండి, నిమ్మకాయ ఎక్కువగానే కలపండి అమ్మా. పొల పొలగా బాగుంటుంది, చక్కగా పోతుంది, చక్కగా ముక్కులు పగిలిపోతున్నాయి. గుజ్జు అది మొత్తం చక్కగా సరిపోయింది చూసావా. నాలుగు కేజీలు శనగ నూనె పోతా కానీ చాల అది. అమ్మా నిమ్మరసం పోతున్నా, చల్లారిపోయింది. పాతికాయలు తెచ్చానమ్మా, రసం బాగా వచ్చింది, పెద్ద పెద్ద కాయలు అంతా పోసేస్తున్నా. ఇది వడకట్టిందమ్మా, గింజలు ఉంటాయో శుభ్రంగా వడకట్టింది, శుభ్రంగా గింజలు లేకుండా ఉంటాయి.
చూసా నిమ్మరసం పోసిన గుజ్జు బాగా వచ్చేసింది. ఆహా,
ముద్ద ముక్క చేశారు. అది అది.
చక్కగా సరిపోతుందమ్మా. చల్లారిపోయినాక పెద్ద సీసాలో పెట్టుకోండి, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా ఉంటుంది. ఏమ్మా ఆ పని చేయండి అమ్మా, చక్కగా ఉంటుంది. చక్కగా ఊరు పంపించవచ్చు, చుట్టాలింటికి పంపించవచ్చు, ఆడపిల్లల దగ్గరికి పంపించవచ్చు. బాగుంది అమ్మా. Thank you, thank you, thank you.